నా పేరు మారు శంకర్, చౌట్పల్లి గ్రామం. నేను మాజీ సర్పంచ్ను. అయితే 2 రోజుల క్రితం మేము ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ధర్నా చేయడం జరిగింది. ఎందుకంటే మేము మా పోల్ వేసుకున్నాం. ఆల్రెడీ పోల్ వేసుకున్న తర్వాత వైర్ గుంజే ముంగాల ఎంఆర్ఓ గారు ఆపిండ్రు. అంటే ఎందుకు ఆపిండ్రు సార్ అంటారంటే, మాకు అమీర్ నగర్ గ్రామస్తులు ఒక లెటర్ ఇచ్చిండ్రు, ఆపమని చెప్పి, మా భూమి అని చెప్పి అంటున్నాను అన్నాడు. వాళ్ళ భూమి అంటే సార్, రికార్డు మీ దగ్గర ఉంటాయి. వాస్తవంగా మండల్ మెజిస్ట్రేట్ మీరు కాబట్టి మీ దగ్గర రికార్డ్స్ ఉంటాయి. మా ఇది రికార్డ్స్లో ఏమైనా తప్పుందా అంటే వాస్తవంగా రికార్డ్స్లో ఉన్నది అని అంటుండు, ఉన్నది అని అంటుండు. సార్, ఇది మీరే కదా, మీరే కదా ఇది ఆల్రెడీ పంచనామా చేసింది. పంచనామా చేసి ఆర్ఐ, సర్వేయరు, ఎంఆర్ఓ ప్లస్ అక్కడ నుంచి range officer, deputy range officer, beat officer అందరు కలిసి జాయింట్ సర్వే చేసి మాకు ఈ పంచనామా ఇచ్చిండ్రు. పంచనామా ఇచ్చిన తర్వాత మళ్ళీ ఎందుకు ఆపుడు సార్ అని కూడా చెప్పినాము. వీళ్ళు విలేజర్స్ ఎంతవరకు వాస్తవము? ఇప్పుడు ఇంతకుముందు ఇది మొన్న సర్వే చేస్తే ఇదంతా మాకు వచ్చింది. సర్వే చేయకంటే ముందు 5-6 సంవత్సరాలు మరి గంగిరెడ్డి పంట పండించుకున్నప్పుడు విలేజర్స్ ఏమనలేరు. ఇవాళ ఇది పోడు భూమి అంటారు, లేకుంటే కబ్జా చేసుకున్న మేము 20 సంవత్సరాల నుంచి మా శివాలయం అంటారు. ఒక మాటకు ఒక పొంతన లేదు. కాబట్టి ఫారెస్ట్ వాళ్ళు వచ్చి ఇగో ఈ కోఆర్డినేట్స్తో యుక్తంగా ఇచ్చిండ్రు, 30 కోఆర్డినేట్స్ ఇచ్చిండ్రు. క్లియర్ చేసి మా భూమి మాకు ఖచ్చితంగా చూపించిండ్రు. ఇక్కడ వాస్తవంగా 40 ఎకరాల 26 గుంటల పట్టా ఉంది, దాంట్లో నుంచి 4 ఎకరాల 12 గుంటలన్నర సీలింగ్ పోయింది అని చెప్పి వాళ్ళే నిర్ధారించిండ్రు. నిర్ధారించిన తర్వాత అడ్డుకుంటే వాళ్ళు అడ్డుకోవాలి కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు అడ్డుకోవడము, తర్వాత విలేజర్స్ అడ్డుకోవడము విచిత్రంగా ఉంది. అంటే నిజంగా చెప్తున్నాము, ఈ అమీర్ నగర్ గ్రామ కమిటీ వాళ్ళు ఇప్పటి వరకు నాలుగు సార్లు లెటర్ ఇచ్చిండ్రు. ఫస్ట్ లెటర్ ఇచ్చిన తర్వాతనే ఈ ఫారెస్ట్ వాళ్ళు కమ్ రెవెన్యూ వాళ్ళు వచ్చి సర్వే చేసి మా భూమి చేయించారు. మళ్ళా కూడా ఇప్పుడు ఆఫీస్ చేసి మమ్మల్ని సతాయిస్తారు. కాబట్టి ఈ అమీర్ నగర్ గ్రామస్తులు ఏమాత్రం సతాయించినా కానీ మేము నెక్స్ట్ ఒకవేళ 12 తారీఖు నాడు నేను క్లియర్ చేసి ఇస్తా అని చెప్పి ఎంఆర్ఓ గారు చెప్పిండ్రు. ఆలోగా ఒకవేళ క్లియర్ చేయకపోతే మేము కలెక్టరేట్కి పోయి ఖచ్చితంగా మందు తాగి ఇవన్నీ చూపిస్తాం. ఫస్ట్ కలెక్టరేట్కు, కలెక్టరేట్ల చేసింది రెవెన్యూ వాళ్ళు, ఎన్ఓసి ఇచ్చింది కలెక్టర్ గారే.
డాక్యుమెంట్లు చేయించింది కలెక్టర్ గారే, ఈ పంచనామాలు చేసింది వాళ్ళే, ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ కమ్ ఫారెస్ట్ వాళ్ళు. కావాలని మళ్ళీ ఇప్పుడు నేను ఎఫ్ఆర్ఓకి రాసిన, వీళ్ళకి రాసిన, వాళ్ళకి రాసిన అని చెప్పి వట్టిగా కథలు చెప్పుకుంటా మమ్మల్ని సతాయిస్తున్నారు. కాబట్టి మా నలుగురం కుటుంబస్తులం పోయి కలెక్టరేట్లో పోయి వాళ్ళ ముంగటిని ఇవన్నీ చూసి చూపించిన తర్వాత మేము ఆత్మహత్య చేసుకుంటున్నాం అమీర్ నగర్ గ్రామ కమిటీల మీద అని చెప్పి తెలియజేస్తున్నాం.